Hello guys, welcome to our channel. So Vasudha Pindi Vantalu అండి. నిజంగా చాలా హోమ్ ఫుడ్ చేసాం, కానీ ఇది నాకు ఎందుకో నిజంగా డిఫరెంట్గా టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. నాకు బాగా నచ్చింది. డైట్ కోసం చాలామంది చూస్తుంటారు. సో మీకు డైట్ కోసమే స్పెషల్ లడ్డు అండి, ఓట్స్ అన్నమాట. అలాగే మీకు ప్యూర్ నెయ్యి, నెయ్యి కూడా వీళ్ళే తయారు చేస్తారు కాబట్టి ఓట్స్ అలాగే ప్యూర్ నెయ్యి అనమాట. చాలా బాగుంటుందండి. డైట్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి చాలా బెస్ట్ ఇది. ఇవే కాకుండా ఇంకా మీకు చూడండి, ముఖ్యంగా నల్ల నువ్వుల లడ్డు అండి. మామూలుగా బయట ఎక్కడ పోయినా దొరుకుతాయి. దాంట్లో బెల్లం మనకు తింటా ఉంటే బెల్లం ముక్కలు వస్తాయి అనమాట. దీంట్లో అలా లేదండి, మీకు ప్యూర్గా ఉంటది, చాలా టేస్ట్ అండి. అంత టేస్ట్ చేసామన్నమాట శాంపుల్ కోసము. చాలా చాలా బాగున్నాయి. ఇవే కాకుండా చూడండి, ఈ రోజే అండి మొత్తం అంతా ఎప్పుడప్పుడు ఫ్రెష్గా ఉంటాయి అనమాట. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కజ్జికాయలండి. సో ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్, మీకు ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి అనమాట. ఓకే, సూపర్గా ఉన్నాయండి. ఆ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో పెట్టారు. ఓకే, టేస్ట్ అయితే మామూలుగా లేదనమాట, చాలా బాగున్నాయండి. సో మనతో పాటు ఉషారాణి గారు ఉన్నారు. నమస్తే మేడం. సో వీరే అనమాట మసూదా పిండి వంటలండి.
నమస్తే సార్.
నిన్న మొత్తం అంతా ప్రిపేర్ చేశారు, మొత్తం అంతా ప్యాకింగ్ చేశారు అనమాట. అంటే మీ దగ్గర ఏమేమి ఉంటాయి పిండి వంటలు అంటే?
మా దగ్గర అంటే ఇంకా కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం సార్ మేము.
ఓకే
ఇప్పుడైతే కొద్ది కొద్దిగానే చేస్తున్నాము. ఇంకా కొద్దిగా జనాభా పెరిగే కొద్దీ ఇంకా వెరైటీస్ చేస్తాము.
ఓకే
మా దగ్గర వచ్చేసి స్పెషల్ ఓట్స్ లడ్డు, నువ్వుల లడ్డు, కర్జికాయలు, ఇంకోటి ఓలిగ రొట్టెలు ఫేమస్ మాకు.
ఓకే ఓలిగ రొట్టీలు.
ఓలిగ రొట్టె సార్ అది ఒట్టి కారము వేసి చేస్తాం అనమాట.
ఓకే,
ఇది ఎండుగారం వేసి చేస్తాం.
ఇవన్నీ మీరే ఓన్గా ప్రిపేర్ చేస్తారు.
ఎండుగారము వర్కర్స్ చేస్తారు. మేము Packet hundred rupees five ఉంటాయి.
ప్యాకెట్ ఎంత madam? ఫైవ్ ఉంటాయి. ఇవన్నీ ఓన్ రెసిపీ మీదే. నిన్న అండి నిజంగా శాంపుల్ కోసం మాకు ఇచ్చారు, కర్జికాయలు ఇచ్చారండి. మామూలు కర్జికాయలు కదా, ఇది డ్రై ఫ్రూట్స్ కర్జికాయలు. చాలా టేస్ట్ నిజంగా. ఒక్కటి తిన్నానండి, మొత్తం ఖాళీ చేసినారు, వదలలేదు, అలా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఫుడ్ కాబట్టి చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ మధ్య పిల్లలు ఎక్కువ అంతా కుర్కురేలు అంట, లేస్లు అంట, స్నాక్స్ తీసుకెళ్తారు. అవి కాకుండా మీరు ఇలాంటివి ఇచ్చి పంపించారంటే ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ చాలా బాగుంటుంది పిల్లలకు. డైట్ కోసం అని చెప్పారే.
ఇది ఓట్స్ లడ్డు సార్ ఇది చాలా బాగుంటాయి.
ఓకే, ప్యూర్ గీ కూడా, గీ కూడా మీరే తయారు చేస్తారు.
నెయ్యి ప్యూర్ నెయ్యితో చేస్తాం.
ఇది ఎంత madam packet?
Ten pieces ఉంటాయి, one twenty.
One twenty rupees, ten pieces వస్తాయండి. నల్ల నువ్వుల లడ్డు సేమ్ వస్తాయి.
అవి సేమ్ కాస్ట్, సేమ్ కాస్ట్.
ఓకే, ఇవి మేడం కర్జికాయలు
కర్జికాయలు వచ్చేసి three fifty rupees K G, kilo.
kilo kilo ప్రకారం. హైదరాబాద్లో ఉన్నారు, బెంగళూరు ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి మేడం. అనంతపూర్ నుంచి చాలా మంది తీసుకెళ్తున్నారు ఇక్కడ నుంచి. మినిమం బిల్ ఎంత చేస్తే మీరు పంపించగలరు?
మినిమం బిల్లు ఒక ఫైవ్ థౌజండ్ చేస్తే నేను పంపించగలను.
Five thousand rupees, five thousand rupees minimum bill చేయాలండి. అదే అనంతపురం లోకల్ అయితే three thousand rupees.
Three thousand చేసినా నేను పంపిస్తాను.
ఓకే, ఒకవేళ షాప్కే వచ్చి కొనుక్కోవాలి అంటే ఆ విద్యుత్ నగర్ సర్కిల్లో మెడ్ ప్లస్ మెడికల్ పక్కనే ఉంటుందండి.
మెడ్ ప్లస్ పక్కనే
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. ఓకే
ఇది డైమండ్ బిస్కెట్. ఇది వచ్చేసి హాట్ వస్తుందండి.
ఓకే
పిల్లలు కురుకురులు అన్ని తింటుంటారు కదా, దాని బదులు ఇది స్నాక్స్ లాగా పెడితే బాగుంటుందండి.
ఓకే, ఇవి కూడా అండి మొత్తం ఇక్కడే తయారు చేస్తారన్నమాట నిన్న. చెప్పండి మేడం.
ఇవి మామూలుగా మామూలుగా అటుకులు అదే మా బయట చేస్తుంటారు, అదే ఆయిల్ వేరే ఏమి చేస్తుంటారు. ఇవి మేము ఇంట్లో చేస్తాము బొరుగులు. ఇది లెమన్ బొరుగులు, లెమన్ లెమన్ తో చేస్తారు ఇవి.
లెమన్. ఓకే ఓకే
ఇంకోటి వచ్చేసి మసాలా బొరుగులు వచ్చి చేస్తాం మేము.
ఓకే, ఇవి మొత్తం మూడు రకాలు మేడం.
మూడు రకాలు
ఓకే, లెమన్ బొరుగులు, మసాలా బొరుగులు, అలాగే అటుకులు అండి.
అటుకులు.
చూడండి అటుకులు మొత్తం అంతా మీకు మొత్తం అన్ని అన్నీ వస్తాయన్నమాట. ఇవి ఎంత మేడం ప్యాకెట్?
ఇవి వచ్చేసి థర్టీ రూపీస్, ఇది ఫిఫ్టీ రూపీస్.
ఓకే, అటుకులది ఫిఫ్టీ రూపీస్ అండి. ఎందుకంటే దీంట్లో చాలా ఉంటాయన్నమాట, గ్రౌండ్ నట్స్, పప్పులు, ఓకే చాలా వస్తాయి. ఈ లెమన్ది అలాగే మసాలా థర్టీ థర్టీ రూపీస్ ఒక ప్యాకెట్.
ఓకే,
మేడం నిప్పట్ల గురించి చెప్పండి. నిన్న ఇచ్చారండి, ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీ ఉందో చెప్పండి మేడం.
ఇవి మేమే చేస్తామండి.
ఓకే, ఇవి ఎట్లా మేడం ప్యాకెట్?
ఇది ప్యాకెట్ వచ్చేసి ఒక పీస్ ఎయిట్ ఎయిట్ రూపీస్తో టెన్ పీసెస్ ప్యాక్ చేసి పెట్టింటాం, ఎయిటీ రూపీస్.
Eighty rupees. చాలా టేస్టీ ఉన్నాయండి. వీళ్ళు ఆయిల్ కూడా ఎలాంటి పామ్ ఆయిల్ అది వాడకుండా ఫ్రీడమ్ ఆయిలే వాడతారు.
లేదు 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 ఫ్రీడమ్ అలే వాడు. ఇవి చక్లాలు, ఇవి మామూలుగా ఉద్ది ఉద్ది చక్లాలని చేస్తాం.
ఇది మేడం, ఇవి ఉద్ది చక్రాలు. ఇవి మేడం
ఇవి మామూలు మా మనం తినే చక్లాలు.
ఎంత మేడం ప్యాకెట్? ఇవి ఎయిటీ రూపీస్.
ఇవి ఎయిటీ రూపీస్.
ఏదైనా తీసుకోండి, ఎయిటీ రూపీస్ అండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఉంటాయి కదా మేడం?
ఫ్రెష్ ఉంటాయి.
ఫ్రెష్ ఉంటాయి. సో చాలా క్రిస్పీ టేస్టీ అండి. మీ దగ్గర ఓలీలు కూడా చేసిస్తారా?
చేయిస్తాం సార్.
ఓకే, చెప్పండి మేడం, ఏమి ఉంటాయి మీ దగ్గర ఓలీలు?
మా దగ్గర మామూలు బెళ్ళు ఓలిగలు ఉంటాయి, పూర్ణం ఓలిగలు ఉంటాయి, కోవా ఓలిగలు వస్తాయి, చేయిస్తాం.
పూర్ణిమ ఓలిగా, పూర్ణిమ,
ఆర్డర్స్ ఇవ్వాలి.
కొబ్బరి ఓలిగా ఏదైనా కానీ చేసిస్తారు.
ఆ కొబ్బరి ఓలిగ చేసి ఇస్తాం, ఆర్డర్స్ ఇస్తే చేసి. పూర్ణం ఓలిగలు అయితే ట్వంటీ రూపీస్, దానికి నెయ్యి వేసి ఇస్తాము.
ఓకే,
మామూలుగా కోవా ఓలిగ అయితే thirty five rupees.
thirty five rupees minimum ఎన్ని ఆర్డర్ చేయాలి మేడం?
మినిమం అంటే ఒక ట్వంటీ అనే ఇవ్వాలి కదా సార్.
ట్వంటీ అన్నా ఇవ్వాలి. సో మామూలుగా బయట దొరికే ఓలిగా కాకుండా మీరు నెయ్యి ఎక్స్ట్రా మీరే ఓన్ గీ వేసి ఇస్తారు.
మేము నెయ్యి ఇస్తాం. జొన్న రొట్టెలు ఉంటాయి మా దగ్గర, ఎవరైనా ఆర్డర్ ఇచ్చినా చేయిస్తాను, రెగ్యులర్గా అయితే ఉంటాయి.
ఓకే ఓకే, నెక్స్ట్
సాఫ్ట్ కావాలంటే మాకు వన్ అవర్ ముందే ఆర్డర్ ఇవ్వాలి.
ఆర్డర్ ఇవ్వాలి. ఓకే,
ఇవి వచ్చేసి ఓలిగ రొట్టె సార్ ఇవి. ఇవి పచ్చికారంతో చేస్తారు ఒక ఐటము. ఇంకోటి వచ్చేసి ఇవి ఎండుగారంతో చేస్తాం సార్, మసాలాలు వేసి బాగుంటాయి, స్నాక్స్ లాగా తినేది అంతే.
ఫైవ్ ఉంటాయి మేడం.
ఇది ఫైవ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి పచ్చికారం, ఇది ఇది హండ్రెడ్ రూపీస్ ఫైవ్ ఉంటాయి.
ఓకే, సద్దది మేడం?
సద్ద రొట్టెలు ఫైవ్ ఉంటాయి, హండ్రెడ్ రూపీస్.
ఓకే
ఇవి వచ్చేసి కాజాలు సార్, ఇవి కాజా కాజాలు స్వీట్స్, ఇది స్వీట్ ఉంటుంది.
ఓకే, కాజాలు అంటారు. ఓకే
ఇది వచ్చేసి ten pieces hundred rupees.
Okay madam. ఇవి మేడం గవ్వలా?
ఇవి వచ్చేసి గవ్వలు, మామూలు గవ్వలు తింటారు కదా, ఆ గవ్వలు బెల్లంతో చేస్తాం, ఏదైనా చక్కెరతో ఏం చేయము.
అవునవును.
కాజాలు మాత్రం చక్కెర ఉంటుంది, వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు తినచ్చు, ఓకేనా. ఇవి గవ్వలు మాత్రము బెల్లంతో చేస్తాం, గవ్వలు ఉంటాయి మా దగ్గర.
Price madam?
ప్రైస్ వచ్చేసి one fifty half K G.
Half K G.
ఇంకా వచ్చేసి పొడిల్లో వచ్చేసి సార్ మా దగ్గర కొబ్బరి పొడి ఉంటుంది, శనగిత్తనాల పొడి ఉంటుంది, ఆ ఇంకోటి వచ్చేసి కరివేపాకు పొడి ఉంటుంది.
Okay
ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ కొబ్బరి పొడి, శనగిత్తనాల పొడి hundred three hundred K G per kilo.
okay okay
ఇంకోటి వచ్చేసి కరివేపాకు పొడి అంతే త్రీ హండ్రెడ్ కిలో.
కిలో.
సబ్బు బియ్యం మురుకు అని అంటారు సార్ ఇది.
సగ్గు టేస్ట్ ఇచ్చారండి, నిజంగా చాలా బాగుంది. అంటే ఎలా మేడం ఇది సగ్గుబియ్యం ఎలా?
ఇది వచ్చేసి బియ్యం పిండి పెరుగులో పెరుగులో సబ్బు బియ్యం పెరుగులో నానబెట్టేసేసి దాన్ని మురుకులాగా చేస్తారు.
పెరుగులో. ఓకే, డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడే ఇచ్చారు. ఎంత మేడం ఇది? ఎట్లా
ఇది వచ్చేసి three hundred KG.
Kilo three hundred rupees అండి.
ఇది శనగి శనక్కాయల పాకు అంటారు, శనక్కాయ ఆ బర్ఫీ, శనక్కాయల బర్ఫీ మామూలుగా మేము అంటే ఇది ఇది వచ్చేసి అచ్చులు చేయమేము, ఊరికే మామూలు తూకం లాగా చేసిస్తాం అనమాట.
మామూలుగా బర్ఫీ అంటారు, శనగిత్తనాలు బర్ఫీ అంటారు కదా, ఆ టైప్లో అండి. ఏంటి మేడం స్పెషల్? ఓకే, దీంట్లో ఐరన్ అనేది ఎక్కువ ఉంటుంది మేడం, బాగా మంచిగా.
అవును, ఇప్పుడు అందరూ చాలా తింటున్నారండి ఇది.
అవును. ఇది ఎట్లా మేడం ప్రైస్?
ఇది వచ్చేసి three hundred KG ఇది.
Kilo three hundred. అలాగే నెయ్యి అండి, మీరే తయారు చేస్తారు మేడం?
అవును, మేమే కరిగిచ్చేసి.
ప్యూర్ గీ అండి, ప్యూర్ గీ. చాలా చోట్ల చాలా కల్తీ దొరుకుతుంది.
అవును, అది వచ్చేసి nine fifty.
ఎంత మేడం కిలో మీది? Nine fifty kilo pure ghee అండి. అయితే చాలా చాలా టేస్టీ అండి నిజంగా. అనంతపురంలో చాలా home made food ఉన్నాయి, నేను కూడా తీశాను. బట్ ఇది మాత్రం చాలా చాలా స్పెషల్ అండి, చాలా బాగున్నాయి. పర్సనల్గా రికమెండ్ చేస్తాను, తప్పకుండా మీరు ఒక్కసారి ఆర్డర్ ఇచ్చి టేస్ట్ చేయండి, మీరే రెగ్యులర్ కస్టమర్ అయిపోతారు, అంత బాగున్నాయండి. సో బయట kilo three sixty three eighty rupees ఉంటాయి, వీళ్ళు త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టారండి. సో బయటతో పోలిస్తే చాలా తక్కువ పెట్టారండి. ఓకే, సో స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తానండి. పర్సనల్గా ఇంటికి తీసుకెళ్ళి కూడా భార్య పిల్లలు చాలా ఇష్టంగా బాగా తిన్నారండి. ఇంట్లో సపోజ్ ముసలి వాళ్ళు కూడా, మా ఇంట్లో అమ్మమ్మ ఉంది, మా అమ్మ నాన్న వాళ్ళు కూడా ఇచ్చామండి, చాలా ఇష్టంగా తిన్నారనమాట. అందరికీ బాగా నచ్చుతుందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడే మీకు కనిపించిన నెంబరు మీ మొబైల్లో సేవ్ చేసుకోండి, వసుధ పిండి వంటలు. నెక్స్ట్ మీరు ఒక్కసారి ఆర్డర్ ఇవ్వండి, మీరే చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగుంటుందండి. సో మీకు ఫ్రీగా ఇక్కడ డెలివరీ కావాలంటే minimum bill three thousand rupees bill చేయాలి. అదర్ స్టేట్ అనుకోండి minimum bill five thousand bill చేయాలి, మీకు డోర్ డెలివరీ ఇస్తారండి. లేదా హౌసింగ్ బోర్డు విద్యుత్ నగర్ సర్కిల్కి వచ్చేసేయండి. విద్యుత్ నగర్ సర్కిల్లో మీకు మెడ్ ప్లస్ మెడికల్ స్టోర్ ఉంటుందండి, దాని పక్క ఉంది అనమాట. అంటే మొబైల్ ఒకవేళ అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే మొబైల్కి ఫోన్ చేసి మీరు వచ్చేసేయండి. ఇంకా వీళ్ళు క్యాటరింగ్ అంటే అవన్నీ ఫంక్షన్లకి కూడా ఆర్డర్లు అన్ని ఇస్తారండి. పూర్తి ఇన్ఫర్మేషన్ ఫోన్ చేసి తెలుసుకోండి ఇప్పుడే, ఓకేనా? ఇప్పుడే ఆర్డర్ ఇవ్వండి. సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.